హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఇంకొక 2 మంత్స్లో హ్యాండ్ ఓవర్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ ఎండింగ్ కల్లా మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తారు. ఈ ఫ్లాట్స్ అయితే చాలా బాగుంటాయి. ఎస్బీఐ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కేవలం 5 రోజుల్లోనే లోన్ కూడా శాంక్షన్ అవుతుంది friends. Almost 90 to 100% loan sanction అయ్యే ప్రాజెక్ట్ అండి ఇది. Double bedrooms and triple bedroom flats అవైలబుల్గా ఉన్నాయి. అన్ని ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగే వస్తాయండి. అండ్ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న 3 BHK flat అయితే మీరు చూస్తున్నారు. కార్నర్ ప్రాపర్టీ అండి ఇది. జస్ట్ గేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. పనమ్మ ఎవరైనా వచ్చినా బయట వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా ప్రొవిజన్ ఉంది ఫ్రెండ్స్. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ఇప్పుడు మీరు చూసే త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసి 1870 SFT triple bedroom అండి. ఈ అపార్ట్మెంట్లో అయితే 1789 SFT నుంచి 2114 SFT వరకు ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి 3 BHK అయితే. నేను చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా స్పేషియస్ 3 BHK మీరు చూస్తున్నారు. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్తో CRDA norms ప్రకారం ఎటు చూసినా 20 అడుగుల సెట్ బ్యాక్స్తో ఉన్న అపార్ట్మెంట్ అండి ఇది. సెట్ బ్యాక్స్ కూడా ఎటు చూసినా 20 అడుగులు ఉంటుంది. అండ్ 0% డీవియేషన్తో కన్స్ట్రక్ట్ చేసిన ఈ అపార్ట్మెంట్ వచ్చేసి డబల్ అండ్ త్రిబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్ వచ్చి 1362 SFT నుంచి 1425 SFT వరకు ఉంది. అండ్ త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసి 1789 SFT నుంచి 2114 SFT వరకు ఉందండి. లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. దీంట్లో ఉన్న ప్రతి ఫ్లాట్ కూడా ఇండిపెండెంట్గానే ఉంటుందండి. జస్ట్ ఐరన్ గేట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేసి ఇస్తారు. ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తేనే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెటర్ ప్రాపర్టీ మీరు చూస్ చేసుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 3 BHK flat. ఇది చాలా స్పేషియస్ 3 BHK flat. ఇది 1870 SFT total car పార్కింగ్తో ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. 120 SFT car parking అయితే ఇస్తున్నారు. ఎస్యూవి కార్స్ కూడా చాలా స్పేషియస్గా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి ఆల్మోస్ట్ 1550 SFT plinth area ఉంటుందండి. అండ్ 60 గజాలు సుమారుగా ల్యాండ్ షేర్ ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 60 గజాలు సుమారుగా ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. అండ్ ఒక SFT cost వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారండి. Wood work, ceiling, ceiling lights and gate కూడా ప్రొవైడ్ చేసిస్తారు. అంటే సుమారుగా త్రిబుల్ బెడ్రూమ్ స్టార్టింగ్ రేంజ్ వచ్చి 71.5 ల్యాక్స్ నుంచి 84.5 ల్యాక్ వరకు ఉంటుందండి. అండ్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, ఏది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ డబుల్ బెడ్రూమ్స్ వచ్చేసి 54 ల్యాక్స్ నుంచి 57 ల్యాక్స్ వరకు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. కరెన్సీ నగర్ వెనుక మురళీనగర్లో వస్తుంది. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day అండి.